ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు యేసుక్రీస్తు ప్రభు ఘనమైన శ్రేష్టమైన మహోన్నతమైన నామమున వందనములు. దేవుడు మనలను ప్రేమించి మనకు ఆయుస్సును పొడిగించి ఆరోగ్యమును ఇచ్చి మరి యొక్క నూతన దినములో ప్రవేశపెట్టినందుకు ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. దేవుడు మహోన్నతుడు, పరిశుద్ధుడు, ఆశ్చర్యమైన కార్యములు జరిగించుచున్నవాడు, పరిశుద్ధతలో మహనీయుడు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడు. అట్టి ప్రభువును మనము స్తుతించి ఘనపరచవలెను. మంచిది. మనము క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య నూట డెబ్భై ఏడు హల్లెలూయా యేసునాథ అను కీర్తన మనము పాడుకుందాం. హల్లెలూయా యేసునాథ స్తోత్రముల్ చెల్లింతుమయ్యా. హల్లెలూయా యేసునాథ స్తోత్రముల్ చెల్లింతుమయ్యా. మహిమ సింహాసనము కోటి దూతల గణము, మహిమ సింహాసనము కోటి దూతల గణము, విడువబడని భాగ్యము, విడువబడని భాగ్యము, వదలిన ప్రభు స్తోత్రముల్. హల్లెలూయా యేసునాథ స్తోత్రముల్ చెల్లింతుమయ్యా.
హల్లెలూయా యేసు నాధా, స్తోత్రముల్ చెల్లింతుమయ్యా. కల్వరి గిరియందే మాకు విడుదల కలిగే, కల్వరి గిరియందే మాకు విడుదల కలిగే. ప్రేమ సత్యమునందు యేసే, ప్రేమ సత్యమునందు యేసే, విసరబడిని పిండి వలెని. హల్లెలూయా యేసు నాధా, స్తోత్రముల్ చెల్లింతుమయ్యా. హల్లెలూయా యేసు నాధా, స్తోత్రముల్ చెల్లింతుమయ్యా. సిలువ రక్తము ద్వారానే మమ్ము కడిగిన ప్రభువా, సిలువ రక్తము ద్వారానే మమ్ము కడిగిన ప్రభువా, మరణమును జయించి నీవు, మరణమును జయించి నీవు, పరమ భాగ్యము నొసగినావు. హల్లెలూయా యేసు నాధా, స్తోత్రముల్ చెల్లింతుమయ్యా. హల్లెలూయా యేసు నాధా, స్తోత్రముల్ చెల్లింతుమయ్యా. ప్రియులారా, ఈ కీర్తన మీరు వినియుండగా ఈ కీర్తన పట్ల మీకున్న అభిప్రాయమును కామెంట్ రూపములో మాకు తెలియచేయండి. ఈ పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేయండి. ప్రభువు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. అందరికీ వందనములు.